మార్పు ధారావాహిక మూడవ భాగం. రచన సుధా విశ్వం. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: భాగవతంలోని ఒక పద్యాన్ని అపహాస్యం చేస్తాడు డైరెక్టర్ పరాక్రమ్. అతని కొడుకు సాకేత్ వేగంగా కారు నడిపి యాక్సిడెంట్కు గురై ఐసీయూలో చేరుతాడు. పరాక్రమ్లో కొంత మార్పు గమనించిన అతని తల్లి శారదమ్మ మంచి సినిమాలు తీయమని కొడుక్కి చెబుతుంది. ఆ రోజే ఆమె మరణిస్తుంది. ఆమె మరణంతో పరాక్రమంలో కొంత మార్పు మొదలవుతుంది. ఇక మార్పు ధారావాహిక మూడో భాగం వినండి. తల్లి మరణించినప్పటి నుంచి ఎప్పుడూ ఏదో ఆలోచనల్లో ఉండేవాడు స్టార్ డైరెక్టర్ పరాక్రమ్. ఇంకా కొత్త సినిమాల డైరెక్షన్ మొదలు పెట్టలేదు. ఇంట్లోనే ఉంటూ ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నవాడిలా ఉంటున్నాడు. నిర్లిప్తంగా కాలం గడుపుతున్నాడు. అలా ఉండగా ఒకరోజు సాయంకాలం బంగ్లా లాన్లో కూర్చొని ఉండగా అతని ఫ్రెండ్ ప్యారీ రంగనాథ్ వచ్చాడు. అప్పుడు శారదమ్మ కార్యక్రమానికి వచ్చాడు. కానీ తీరిగ్గా మాట్లాడే వీలు కాలేదు. అందుకే పరామర్శించి అన్నీ మర్చిపోయి డైరెక్షన్ మొదలు పెట్టమని చెప్పడానికి వచ్చాడు. తల్లి మరణం అంతా మర్చిపోయి ఆ వెంటనే మామూలు మనిషి అయిపోతాడు, మళ్ళీ డైరెక్షన్ మొదలు పెడతాడు అనుకుంటే ఇంకా మొదలు పెట్టడం లేదేంటి? ఎన్ని సినిమాలు ఆగిపోతాయి, ఎంత మనీ నష్టం. ఎలాగైనా అతన్ని తన మాటలతో నార్మల్గా ఎప్పట్లా తయారు చేయాలి అని అనుకున్నాడు. అందుకే పరామర్శ పేరుతో వచ్చాడు. మళ్ళీ డైరెక్షన్ చేయించడానికి వచ్చాడు. ఈ ప్యారీ రంగనాథ్ స్టార్ రైటర్గా పేరు పొందాడు. వీళ్ళిద్దరూ కలిసి తీసిన మొదటి సినిమాలో హీరో ప్యారీ అనే ఊతపదం వాడుతూ ఉంటాడు. ప్యారీ అంటూ ఒక ఐటమ్ సాంగ్ కూడా ఉంది. ఈ డైలాగ్ సాంగ్ చాలా హిట్ అయ్యి ఇవి రాసిన రచయిత రంగనాథ్ కాస్త ప్యారీ రంగనాథ్గా పాపులారిటీ సంపాదించుకున్నాడు. అప్పటినుంచి ఇద్దరూ కలిసి చేసిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్లు అయ్యాయి. ఇద్దరి పేరు మారుమోగిపోయింది. పరాక్రమ్ సినిమా ఛాన్సుల కోసం వచ్చినప్పుడు ఈ రంగనాథ్ కూడా తన రచనలు పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు అలా అప్పుడు కలిశారు ఇద్దరు. పరాక్రమ్ భార్య జయంతి, రంగనాథ్ భార్య మాలిని ఇద్దరూ ఒక ఊరు వారని తెలిసి మరింత ఫ్రెండ్షిప్ పెరిగింది.
రంగనాథ్ సినిమా రంగంలో క్లిక్ అయి కోట్లు సంపాదించి లగ్జరీ లైఫ్ గడపాలనే ఆలోచనతోనే ఈ రంగం ఎన్నుకున్నాడు. కానీ పరాక్రమ్ అలా అనుకోలేదు. మంచి సినిమాలు తీయాలనే ఉద్దేశంతోనే వచ్చాడు మొదట్లో. అయితే ఒకరోజు రంగనాథ్ పరాక్రమ్తో, నువ్వు అనుకున్నట్లుగా మూవీ తీస్తే అసలు ఎవరూ చూడరు, హిట్ కాదు, అడుక్కు తినాల్సి వస్తుంది మనం అంటూ ఉదాహరణలు చెబుతూ, ఏ సినిమాలు తీసినా సంపాదించాల్సింది డబ్బు, ఆ డబ్బుంటే ఏమైనా చేయొచ్చు, ఎవడూ ఏమీ అనడు. మీకేమైనా రాంగా సంపాదిస్తున్నామేమో అనే ఫీల్ ఉంటే వచ్చిన డబ్బులో కొంత తీసి అప్పుడప్పుడు ఏ దేవుని హుండీలైనా వేయండి. ఎప్పుడైనా వరదలు వచ్చినప్పుడు కొంత దానమిచ్చి గొప్పగా ప్రచారం చేసుకుంటే చాలు, అంతే. నువ్వొక గొప్ప మానవతావాదిగా నిర్ణయించేస్తారు ప్రజలు. మిగతావి ఏవి పట్టించుకోరు. పిల్లలు చెడిపోతారేమో అని అనుకుని వాళ్ళు చూడకుండా ఉంటారా? లేదే, ఎవరి విషయం వాళ్ళు చూసుకోవాలి అంతే. లేదంటే వాళ్ళ కర్మ. మనం ఏం చేస్తాం? ఎవరైనా జర్నలిస్టు వాళ్ళ పేపర్ కోసమో ఛానల్ టీఆర్పీ కోసమో మనల్ని ఏమైనా అంటే సినిమాను సినిమాలా చూసి ఎంజాయ్ చేయాలి అంతే. మీకు ఇష్టముంటే చూడండి, లేదంటే లేదు అని స్టేట్మెంట్ ఇస్తే సరిపోతుంది. ఏదో ఒకటి అనాలి అనుకుని అనేవాళ్ళు ఎలాగైనా అంటారు. బాగా నేమ్ ఫేమ్ సాధించి సెలబ్రిటీ అయిపోతే ఎవడూ ఏమీ అనడు. అన్ని వ్యాపారాల్లాగే ఇది ఒక వ్యాపారం. వ్యాపారం అభివృద్ధి కోసం చేసే ప్రయత్నం అంతే. అందుకే ఇక అనవసరంగా ఆలోచించకు. మన సినిమా అనగానే ఏమీ ఆలోచించకుండా థియేటర్కు వచ్చి సినిమా చూడాలి. అలాంటి ట్రెండ్ సృష్టించాలి మనం అని దుర్బోధలు చేశాడు. అలా మొదలైన వారి స్నేహం ప్రస్తుతం ఇంకా కొనసాగుతోంది. దిగులుగా కూర్చున్న పరాక్రమంతో, ఇంకా దిగులు పడుకుంటూ కూర్చుంటే పోయిన వాళ్ళు వస్తారా చెప్పు? ఎవరి లైఫ్ వాళ్ళు ఎంజాయ్ చేయాలి. ఇంత డీలా పడతావనుకోలేదు. ఇలా సెంటిమెంటల్ ఫూల్గా ఉంటే చాలా కష్టం. చూడు నేను ఎలా ఉన్నాను. ఊరికే నసపెడుతున్నారని మా అమ్మానాన్నల్ని వృద్ధాశ్రమానికి పంపించి తలనొప్పి వదులుచుకున్నా. ఇంట్లో వాళ్ళని చూసుకోవడానికి ఎవరూ లేరని చెబితే అదే అందరూ నమ్మారు. ఎలాగో మాలిని కూడా క్లబ్తో బిజీ కదా, అందుకే మొదట నిరాకరించినా సరేనని ఒప్పుకుంది. వాళ్ళు పోయాక తలకొరివి పెడితే అయిపోతుంది, మన బాధ్యత నెరవేర్చినట్లే అనుకుంటారు. నువ్వు మాత్రం నేను చెప్పింది వినకుండా మీ నాన్న పోగానే అమ్మను తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఆమె ఉన్ననాళ్ళు ఆ నస భరించావు కదా. ఇప్పుడు నీకు ఆ బాధ తీరిపోయిందని ఆనందంగా ఉండాలి, కానీ ఇలా ఉంటే ఎలా? ఇప్పుడు నీ భార్యను మార్చడం చాలా సులువు. నేను చెప్పినట్లుగా ఉంటే సరే సరి, లేదంటే విడాకులు ఇచ్చేసి మంచి అందమైన హీరోయిన్ను పెళ్లి చేసుకుంటా అని బెదిరించావనుకో, చచ్చినట్లు మారుతుంది. నేను మాలినిపై అదే ప్రయోగం చేశా కదా అంటూ కాస్త ఆగాడు.
బెదిరించావు సరే, ఆమె మారి నువ్వు చెప్పినట్లుగా వింటోంది కదా, అయినా ఎందుకు చాలామందితో తిరుగుతున్నావు, ఆమెకు తెలీదా అన్న పరాక్రమంతో పెద్దగా నవ్విన రంగనాథ్, అందుకే విడాకులు ఇవ్వలేదుగా, దేని దారి దానిదే, మన క్రేజ్ ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి, తర్వాత సినిమాలు తగ్గిపోతే ముసలివాళ్ళం అయిపోతే ఎవరైనా వస్తారా మన దగ్గరకు? నువ్వే ఇంకా చాలా మారాలి, అనవసర సెంటిమెంట్ పెట్టుకోకు, దానివల్ల ఒరిగేదేమీ లేదు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటూ ఉంటారుగా. ఫీల్డ్లో మన క్రేజ్ ఉన్నప్పుడే బాగా డబ్బు సంపాదించాలి, తద్వారా ఆనందం అనుభవించాలి అన్నాడు. మా అమ్మ చెప్పినా వినకుండా అలా తీయడం వల్లనే నా కొడుక్కి పెద్ద యాక్సిడెంట్ అయ్యిందేమో అనిపిస్తోంది, అందుకే ఫీల్ అవుతున్నా అని అన్నాడు పరాక్రమ్. అదంతా నీ భ్రమ, మీ అమ్మ మాటల వల్ల నీకు అలా అనిపిస్తోంది, అందుకే అప్పుడే ఊళ్ళో వదిలేసిరా ఆవిడ్ను అంటే వినలేదు నువ్వు. నేను కూడా నీతో తీస్తున్నా కదా, నాకు భాగం ఉండాలి కదా. కానీ నాకు కానీ నా పిల్లలకు కానీ ఏమైనా జరిగిందా? అందరం హాయిగా ఉన్నాం, వాళ్ళు జీవితాన్ని ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. అలా జరిగితే ఎవ్వరూ ఇలాంటి సినిమాలు తీయడానికి ముందుకు రారు కదా. మనమే కాదు, ఇంకా చాలామంది మనలాంటి వారు ఉన్నారు. వాళ్ళకేమైనా అయిందా? నీ పిచ్చి భ్రమ. నీకు విషయం చెప్పనా, మా బంగ్లాలో పనిచేసేవాడు బషీర్ అని ఉన్నాడు కదా, వాడి కూతుర్ని ఎంజాయ్ చేశాడు మావాడు. వాళ్ళు వచ్చి నా వద్ద ఏడిస్తే బాగా డబ్బులు ఇచ్చి పంపేశాను. వేరే ఊరు వెళ్ళి ఆ పిల్లకు పెళ్లి చేసేయమని చెప్పాను. నోరు మూసుకొని వెళ్ళిపోయాడు. చూసావా, డబ్బుంటే ఏం చేసినా ఎవడు ఏమి అండు. అందుకే ఇప్పటికైనా నా మాట విని ఈ వెధవ సెంటిమెంట్లు వదిలేసి హాయిగా సినిమాలు తీసి జనాలపైకి వదిలి వచ్చిన డబ్బుతో హాయిగా ఎంజాయ్ చేద్దాం. ఈ రాత్రికి మనం ఎప్పుడూ వెళ్ళే పబ్కి రా, అక్కడ నీకోసం మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం ఎదురు చూస్తుంది. ఇంకేమీ ఆలోచించుకు, ఓకేనా? బై, మరి రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు ప్యారీ రంగనాథ్. ఈ సంభాషణ అంతా విన్న జయంతి మనసులో, అయ్యో ఈయన మారతాడేమో అనుకునేలోపు ఇలా దుర్బోధ చేసి వెళ్ళాడు ఈ మహానుభావుడు. అప్పట్లో ఓసారి మాలిని తనతో అన్నీ చెప్పుకొని బాధపడింది. కానీ ఇతడు ఇంత వెధవనా, కొడుకు చేసిన చండాలం పనిని ఘనకార్యంగా చెబుతున్నాడు. డబ్బుతో వాళ్ల నోరు మూయించానని అనుకుంటున్నాడు. కానీ తన కొడుకు ఎంత పాడైపోయాడో ఇతనికి అర్థం కావట్లేదు అనుకుంది. అప్పట్లో మాలినిని కలిసినప్పుడు చెప్పిన విషయాలు గుర్తుకు వచ్చాయి ఆమెకు. జయంతి, నేనెంత మొత్తుకున్నా వినకుండా కొడుకును కూతుర్ని హీరో హీరోయిన్లుగా పెట్టి ఒక సినిమా తీశాడు. మా బంగ్లాలో పనిచేసే బషీర్ తన కూతురికి జరిగిన అన్యాయం గురించి చెప్పి ఏడ్చాడు. నేను కోపంతో ఈ బషీర్ కూతురు విషయం అడిగి కొడుకుని నిలదీస్తే వాడు నాతో అన్నమాటలు, ఆడవాళ్ళంటే ఒక క్రేజ్ అంతే. ఎంజాయ్ చేస్తే తప్పేముంది? పొట్టి బట్టలు వేసుకుని ఎంజాయ్ చేయమని ఊరిస్తూ ఉంటే ఎంజాయ్ చేయడంలో తప్పేముంది? నాన్న తీసే సినిమాల్లో హీరో అంతే కదా. ఎంతమంది ఆడవాళ్ళు చుట్టూ ఉండి డ్యాన్స్ చేస్తారు, హీరో చుట్టూ తిరుగుతారు. నేను కాబోయే హీరోనే కదా, నన్ను పెట్టి సినిమా తీస్తానన్నాడు నాన్న. తల్లైనా చెల్లైనా ఇంకెవరైనా ఒకటే, అందరూ కూడా తమ అందాన్ని పొగడగానే ఏదంటే అది చేస్తారు. ఒక్కసారి నాన్న తీసే సినిమాలు చూడు, అప్పుడు తెలుస్తుంది. ఎప్పుడూ చూడవు నువ్వు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పి ఏడ్చింది మాలిని. జయంతి, అందుకే ఇక నేను ఆయన చెప్పినట్లుగా డ్రెస్ చేసుకోవడం మానేస్తా. విడాకులు ఇస్తే ఇచ్చుకొని, చావు రాకపోతే నా బ్రతుకు నేను బతుకుతా అని బాధపడ్డ మాలినికి ఎన్నో విధాలుగా ధైర్యం చెప్పింది తను. ఇప్పుడు అత్తయ్య కూడా లేరు, ఈయన ఎలా మారతారో, పరమేశ్వర ఇక నీదే భారం అనుకుంది. ఇంకా గందరగోళమైన మనసుతో కూర్చొని ఉన్నాడు పరాక్రమ్. సందిగ్ధావస్థలో పడిపోయాడు. కాసేపటికి పరబ్రహ్మశాస్త్రి గారు వచ్చారు. ఆయన్ని వచ్చి కూర్చోమని ఆహ్వానించి లేచి నమస్కరించాడు పరాక్రమ్. జయంతి వచ్చి మంచినీళ్లు కాఫీ ఇచ్చి ఆయన్ని పలకరించి లోపలికి వెళ్ళింది. ఎప్పుడూ అంతటి గౌరవం ఇవ్వని పరాక్రమ్ ఇప్పుడు ఇలా ఆదరించేసరికి ఆ తల్లి కోరిక ఫలించే తరుణం త్వరలోనే ఉందనే ఆశ కలిగింది ఆయనలో. తాను కూడా కొన్ని మంచి మాటలు చెప్పాలని అనుకున్నాడు. బాబు, ఏదో పెద్దవాణ్ణి, ఎల్లప్పుడూ మీ క్షేమం కోరేవాణ్ణి, అందుకే కొంచెం చనువు తీసుకుని కొన్ని మంచి మాటలు చెబుదామని వచ్చాను. మీ అమ్మ బ్రతికినన్నాళ్ళు మీ క్షేమం కోసమే తాపత్రయపడింది. మీరు మంచి కుటుంబ విలువలు కలిగిన కుటుంబంలో జన్మించారు. మీ తాతల కాలం నుండి మీది వ్యవసాయ కుటుంబం అయినప్పటికీ ఊళ్ళో మంచి పేరు సంపాదించుకున్నారు. మీ తాతగారు మీ ఊరు చుట్టుపక్కల ఊళ్ళల్లో ఎన్ని స్కూల్స్ కట్టించారో, ఎన్ని దేవాలయాలు నిర్మించారో చెప్పడం కష్టం. అది గుప్తంగా. అందరికీ మంచి చేయడం తప్ప తన వల్ల ఇతరులకు ఏదైనా కొంచెం ఇబ్బంది కలిగినా సహించేవారు కాదు ఆయన. మీ నాన్నగారు కూడా అదే పేరు నిలబెట్టుకుంటూ వచ్చారు. మీ ఊళ్ళోని పెద్ద బంగళాను స్కూలుకు ఇచ్చివేశారు. స్కూల్ వాళ్ళు కాలేజీ పెడతామంటే. మీ నాన్నగారు పోయాక నువ్వు రమ్మంటున్నావని ఇక ఇక్కడ ఉండను కదా అని ఆ ఇల్లు మీ తాతగారు కట్టించిన ఆలయంలోని అర్చకుడికి ఇచ్చివేశారు మీ అమ్మగారు. మీరు స్వతహాగా మంచి వ్యక్తి. స్నేహాన్ని బట్టి కొన్ని లక్షణాలు మారుతూ ఉంటాయి కొందరిలో. ఈ మాట నేను కాదు, మీ అమ్మగారు బాధపడుతూ చెప్పగా విన్నాను. మీ అమ్మగారు ఒకసారి నాతో, శాస్త్రి గారు, అనవసరంగా నా తమ్ముడి కూతురు అని వీడికి ముడిపెట్టి జయంతికి చేజేతులా అన్యాయం చేశాను. జయంతికి వేరే మంచి సంబంధం చూసి ఉంటే బాగుండేది అని బాధపడుతూ ఉంటే అక్కడికి వచ్చిన జయంతి, అత్తయ్య అలా అనద్దు, నాకిప్పుడు ఏం తక్కువైంది, తల్లిలా చూసుకునే అత్త ఉండగా ఇక ఆయనంటావా, చాలామంది కంటే ఎన్నో రెట్లు మంచివారు. ఈ సినీ ప్రపంచంలో ఎన్ని ఆకర్షణలు ఉన్నా నేను తను చెప్పినట్లు డ్రెస్సింగ్ చేసుకోకున్నా, లోపల ఎంత అసంతృప్తితోనో ఉండి కూడా ఇంట్లో విసుక్కునేవారు. కానీ నాకు విడాకులిచ్చి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడము, ఎవరితో అయినా అక్రమ సంబంధాలు పెట్టుకోవడము ఎప్పుడూ చేయలేదు. తన కొడుకుపైన ఎంతో ప్రేమ ఉంది, అది చాలదా? తను నడిచేది తప్పు అని ఎప్పుడో ఒకప్పుడు తెలుసుకుంటారు, అది నా నమ్మకం. ఇంకెప్పుడు ఇలా అనద్దు అన్నది స్థిరంగా. ఈ మాట విని నేనెంతో సంతోషించాను. ఈ విషయాలు మీకు ఎందుకు చెబుతున్నానంటే మీ వారి కోసమన్నా మీరు మారాలని. మొన్న భగవంతుడి గురించి హేళనగా మాట్లాడగానే బాబుకు అలా అయింది. కొన్నిసార్లు మనిషిలో మార్పు రావడం కోసం కొన్ని కష్టాలు ఇస్తాడు భగవంతుడు. అంటే మారడానికి ఛాన్స్ అన్నమాట. ఇంకెవరికీ అలా ఏమీ జరగట్లేదు కదా, అదంతా కాకతాళీయం అని అనవచ్చు మీరు. స్వామికి ఎవరిపైన ఎక్కువ దయ కలుగుతుందో వారికి తమ తప్పు తెలుసుకునేందుకు అవకాశంగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎవరు చేసిన తప్పులకు వారు ఆ ఫలితాన్ని ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా అనుభవిస్తారు. జీవితం అంతా బాగున్నా మరణకాలం సమీపించినప్పుడు ఎంతో హింస అనుభవించి ప్రాణాలు వదలవలసి వస్తుంది. కొన్నిసార్లు వారి పిల్లలు అనుభవిస్తారు. పెద్దలు చేసిన మంచి పనులు వారి పిల్లలను కాపాడతాయి. అలాగే చెడ్డ పనులు ప్రమాదాలు తెచ్చిపెడతాయి. మిమ్మల్ని ఏదో రకంగా భయపెట్టాలని చెప్పట్లేదు బాబు, వాస్తవం చెబుతున్నాను. మా అబ్బాయి ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తున్నాడు, మీకు తెలుసు కదా. అక్కడ ఒక 8th class పిల్లవాడు రోడ్డుపైన తన గ్యాంగ్తో వేరే వాళ్ళతో గొడవపడి పోలీస్ స్టేషన్కు వెళ్ళి వచ్చాట. ఎందుకు స్కూలుకు రాలేదని అడిగితే ఎంతో పొగరుగా, ఇదంతా మామూలే, సినిమాలు చూడరా సార్ మీరు, పోలీసులు వాళ్లే వదిలేస్తారు, గ్యాంగ్ మెయింటైన్ చేస్తేనే గొప్ప అంటూ సమాధానం చెప్పాట. ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నట్ట. చూశారా, ఈ కలియుగంలో చెడు తొందరగా ప్రభావం చూపిస్తుంది ఎవరిపైన అయినా. అదే మంచి ప్రభావం చాలా కష్టం. అందుకే ఎప్పుడూ మంచి భావనలే విస్తరింపజేయాలి. కత్తి కన్నా పదునైనది కలం. పుస్తకాలు చదవడం ఉండేది పూర్వం రోజుల్లో, సినిమాలు రానప్పుడు. ఊహ కన్నా చూసే దృశ్యం మనిషి మనసుపైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది. భాగవతంలో వేద శాస్త్ర పారంగతులైన అజామీళ్లు ఒక్క వేశ్య విటుల దృశ్యం చూసి తన జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. భార్యను తల్లిదండ్రులను వదిలివేసి వేదనకు గురిచేశాడు. ఈ సినిమా రంగం మొదలైనప్పటి నుంచి వివిధ సాంఘిక సామాజిక పరిస్థితులను వివరిస్తూ ఎన్నో సినిమాలు వచ్చాయి. అంతెందుకు, విజయశాంతి నటించిన కర్తవ్యం చూసి ప్రభావితమైన ఎంతోమంది ఆడపిల్లలు ఐపీఎస్లో జాయిన్ అయ్యారని విన్నాను. అటువంటి వాటి వల్ల మంచి జరుగుతుంది.
ఇప్పుడు ఎలా తీస్తున్నారు మీరు? ఇప్పటి సామాజిక అంశాలు తీసుకుని ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఉండేలాగా యువతను ప్రభావితం చేసే విధంగా తీస్తే ఎంత బాగుంటుంది. ఆడపిల్లల్ని ఎంత గౌరవంగా చూడాలో చెప్పే విధంగా ఉంటే బాగుంటుంది కదా. మీరు ఒక్కసారి ఆలోచించండి బాబు. మీ అమ్మా నాన్నలు ఏ లోకంలో ఉన్నా సంతోషించి ఆశీర్వదించేటట్లుగా మారండి బాబు. మీకు నా మాటలు కష్టమనిపించినా పెద్ద మనసుతో క్షమించేయండి అని సుదీర్ఘంగా వివరించారు శాస్త్రిగారు. కళ్ళల్లో నీళ్లు ధారాపాతంగా కారుతుండగా ఆ స్టార్ డైరెక్టర్ ఆయన పాదాలపై పడిపోయాడు. శాస్త్రిగారు, తల్లి తండ్రి తర్వాత గురువు జీవితాన్ని మంచి మార్గంలో పెడతారు అంటారు. నా విషయంలో అదే జరిగింది. ఇన్ని విషయాలు వివరించి సున్నితంగా నా తప్పు నాకు తెలియజేశారు. ఇక నుంచి నేను మీరు చెప్పినట్లుగా నడుచుకుంటాను అన్నాడు మనస్ఫూర్తిగా. సంతోషం బాబు, మీ అమ్మా నాన్న ఎంతో సంతోషిస్తారు. ఇక నేను వెళ్ళొస్తాను బాబు అంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి వెళ్ళిపోయారు శాస్త్రిగారు. ఇదంతా విని జయంతి సంతోషించింది. రాత్రి ప్యారీ రంగనాథ్ కాల్ చేశాడు. రాలేదేంటి అని. తలనొప్పిగా ఉందని తర్వాత కలుస్తానని ఫోన్ పెట్టేశాడు పరాక్రమ్. మరుసటి రోజు లేచి ఫ్రెష్ అయ్యి భార్య ఇచ్చిన కాఫీ తాగుతూ, జయంతి, సాకేత్ కాలేజ్ మార్పిస్తాను, ఇక్కడే చదువుకుంటాడు, నువ్వే చూసుకోవాలి. నేను అమ్మ ఆశించినట్లుగానే సినిమాలు తీయాలనుకుంటున్నా రంగనాథ్ నాతో కలవకపోవచ్చు. నేను ఒక్కడనే చేసుకోవాలి. సెకండ్ ఇన్నింగ్స్ అనుకో, నాకు నీ సహకారం కావాలి అన్నాడు. ఎంతో ఆనందంతో భర్త క్రాఫ్లోకి చేయి పోనిచ్చి ప్రేమగా, తప్పకుండా రండి, మీ తోడుగా ఎప్పుడూ ఉంటాను. మీలో ఈ మార్పు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అద్భుతమైన సినిమాలు అందరి ప్రశంసలు పొందేట్లుగా తీయగలిగే శక్తి మీలో ఉంది అంది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుండగా ఆ టైంలో మేనేజర్ పరాంకుశం వచ్చాడు సార్ అంటూ అన్నాడు ఆందోళనగా. ఏమైంది పరాంకుశం గారు అంటూ హాల్లోకి వచ్చాడు పరాక్రమ్. సార్, మీ ఫ్రెండ్ ప్యారీ రంగనాథ్ గారి అబ్బాయిని పోలీసులు అరెస్ట్ చేశారట రాత్రి. ఇంకా ఇప్పుడు పోలీస్ కస్టడీలోనే ఉన్నాడు. ఆ అబ్బాయి తన ఫ్రెండ్స్తో కలిసి పబ్లో ఎవరో అమ్మాయిని దారుణంగా రేప్ చేసి చంపేశాట. మీ బాబుకు యాక్సిడెంట్ అయిన రోజేనట. పోలీస్ దర్యాప్తులో నిజమిప్పుడు బయటపడింది. బెయిల్ దొరకడం దుర్లభం అంటున్నారు. అసలు ఉరిశిక్షే పడుతుంది అంటున్నారు. టీవీలో చూపిస్తున్నారు. అది చూసి మీతో చెబుదామని ఇలా వచ్చాను సార్ అన్నాడు. టీవీ పెడితే అన్ని ఛానల్స్లో ఇదే న్యూస్. ఇది విని అయ్యో అని మాలిని నెంబర్కు కాల్ చేసింది జయంతి. No response. ఇంకా ఉంది మార్పు ధారావాహిక 4వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.